నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారికి పంగనామాలు పెట్టినట్టుగా కనిపించడం లేదు ఇది. అంటే నేను మాట్లాడిన మాట శ్రీవారి భక్తులకి కాస్త మనోభావాలు దెబ్బతీసేలాగా ఉంటే నన్ను క్షమించండి. కానీ కొంతమంది ఐఏఎస్ అధికారులు కొంతమంది ఐఏఎస్ అధికారులు శ్రీవారికే పంగనామం పెట్టేశారు. ఇది అక్షర సత్యం. ఎందుకని అంటే తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతికరమైన లడ్డు ఏదైతే ఉంటుందో తిరుమల లడ్డు, దాన్నే కల్తీ చేసి పడేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈవోగా వాళ్ళు బాధ్యతలు నిర్వహిస్తూ కొంతమంది ఐఏఎస్ అధికారులు ఇలాంటి కల్తీకి వాళ్ళు పచ్చజెండా ఊపారు. కమ్మని ఆవునైతే తయారు చేయబడే లడ్డూలని అసలు నెయ్యే కాదు, కెమికల్స్తో తయారు చే కెమికల్స్ తోటి రూపొందించిన నెయ్యి లాంటి ఒక పదార్థంతో లడ్డూలు తయారు చేయించడానికి పచ్చజెండా ఊపారు. ఇప్పుడు వాళ్ళంతా దొరికిపోయారు. ఆ ఆ కల్తీ కుట్ర అంతా కూడా ప్రజల ముందుకి బట్టబయలై బయటకు వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే గనక వాళ్ళు ఇలాగా పోలీసుల చుట్టూ విచారణకి తిరుగుతున్నారు. ఇది ఎవరిదో కాదు, తిరుమల శ్రీవారి ఆలయంలో రెండు వేల ఇరవై మూడు నుంచి సారీ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి, ఆయన ఇప్పుడు పోలీసుల విచారణకి తిరుగుతున్నారు. ఎందుకు తిరుగు ఎందుకు తిరుగుతున్నారంటే ఆయన హయాంలోనే ఈ కల్తీకి సంబంధించిన వ్యవహారం నడిచింది, ఆ కల్తీకి సంబంధించిన కుంభకోణం ఆయన హయాంలో కూడా నడిచింది అని చెప్పేసి విచారణలో తేలింది. పైగా ఆయన ఏం చెప్తున్నారో తెలుసా? సో ఈ కల్తీ దాని గురించి నన్ను ఒక్కడే ఎలా ప్రశ్నిస్తారు, నాకన్నా ముందున్న అధికారులు అంటే నాకన్నా ముందున్న ఈవోలు కూడా దాంట్లో పాత్ర ఉంది వాళ్ళకి, సో వాళ్ళని ఎందుకు విచారించరు అని చెప్పేసి ఆయన అన్నారట. సో అందుకనే నేను టైటిల్ కూడా ఎలా పెట్టానంటే నన్ను ఇరికించేసావు కదా ధర్మారెడ్డి అని చెప్పేసి జవహర్ రెడ్డి అంటున్నట్టుగా నేను టైటిల్ పెట్టాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను మీకు క్లియర్గా ఒక చార్ట్ తోటి అంటే ఒక నోట్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టీటీడీ ఈవోలు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు ఎవరు పనిచేశారు? సాంబశివరావు అనే వ్యక్తి పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో సాంబశివరావుని నియమించింది టీటీడీ ఈవోగా. ఆయన రెండు వేల పదిహేడు వరకు కొనసాగారు. అయితే రెండు వేల పదిహేడులో ఎవరు వచ్చారు అని అంటే అనిల్ కుమార్ సింఘాల్ వచ్చారు. ఈయన కేంద్రం కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారి. సో పైగా ఆయన అమిత్ షాకి చాలా దగ్గర వ్యక్తి అని కూడా పేరుంది. సో అనిల్ కుమార్ సింఘాల్ ఎప్పటి వరకు పనిచేశారంటే రెండు వేల ఇరవై వరకు పనిచేశారు. ఆ తర్వాత అనిల్ కుమార్ సింఘాల్ ప్లేస్లోకి రెండు వేల ఇరవై ఆ టైంలో రెండు వేల ఇరవైలో అనిల్ కుమార్ అనిల్ కుమార్ సింఘాల్ తర్వాత జవహర్ రెడ్డి వచ్చారు. అయితే జవహర్ రెడ్డిని కోరి మరీ తెచ్చిపెట్టుకున్నది ఎవరు అని చెప్పేసి అంటే కనుక జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలుస్తోంది.
జగన్మోహన్ రెడ్డి జవహర్ రెడ్డిని కోరి మరీ తెచ్చుకున్నారు, ఆయనకి చాలా కావలసిన వ్యక్తి, దగ్గర వ్యక్తి అని చెప్పేసి సమాచారం. ఆయన ఎప్పటి వరకు పనిచేశారు? రెండు వేల ఇరవై రెండు వరకు పనిచేశారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆ టైంలో వైసీపీ ఎవరిని నియమించింది? టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డిని నియమించింది. టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డిని నియమించింది. అంటే రెండు వేల ఇరవై వరకు అనిల్ కుమార్ సింఘాల్ ఉన్నారని చెప్పుకున్నాం కదా. సో రెండు వేల ఇరవై వరకు వీళ్ళు వెయిట్ చేశారు, ఎవరు వస్తా అంటే ఈయన టైం ఎప్పుడైపోతుందా ఎప్పుడైపోతుందా అని చెప్పి ఎదురు చూశారు. రెండు వేల ఇరవైలో అనిల్ కుమార్ని అనిల్ కుమార్ సింఘాల్ని తీసేసి జవహర్ రెడ్డిని పెట్టారు. జవహర్ రెడ్డి ఎప్పుడైతే ఈవోగా వచ్చారో, ఈవోగా జవహర్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి అరాచకాలు మొదలయ్యాయి అని చెప్పేసి ఈయన ఉద్దేశం, ధర్మారెడ్డి ఉద్దేశం. అందుకనే విచారణలో కూడా నాకన్నా ముందున్న అధికారుల్ని కూడా విచారించండి, నాకన్నా ముందు టీటీడీ ఈవోగా పనిచేసిన అధికారుల్ని కూడా విచారించాలి కదా అని చెప్పేసి ఆయన కోరారట. అంటే ఆయన ఉద్దేశం ప్రకారం అంటే ధర్మారెడ్డి కన్నా ముందున్న జవహర్ రెడ్డి కూడా ఈ కల్తీ నెయ్యి విషయంలో పాల్పంచుకున్నారు అని చెప్పేసి క్లియర్గా చెప్పకుండానే చెప్పినట్టు అవుతోంది. ఎందుకని అంటే టూ థౌజండ్ నైన్టీన్లో వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా పనిచేశారు. అనిల్ కుమార్ సింఘాల్ ఉంటే మాత్రం ఇలాంటివి ఒప్పుకోరు. సో అనిల్ కుమార్ సింఘాల్ వెళ్లేంత వరకు ఆగి ఇక్కడ జవహర్ రెడ్డి ఎప్పుడైతే జవహర్ రెడ్డి ఎప్పుడైతే టీటీడీ ఈవోగా వచ్చారో అప్పటి నుంచి మొదలుపెట్టినట్టుగా ఈ కల్తీ నెయ్యి వాటం అప్పటి నుంచి మొదలుపెట్టినట్టుగా అర్థమవుతోంది మనకి. సో ఆ తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు జవహర్ రెడ్డి ఉన్నారు. ఇరవై రెండులో ఆయన ఏమయ్యారంటే ప్రభుత్వ సీఎస్గా వెళ్ళారు. ప్రభుత్వ సీఎస్గా వెళ్ళారు. చీఫ్ సెక్రటరీగా వెళ్ళినప్పుడు ఈ ప్లేస్లోకి ఎవరిని తీసుకొచ్చారు అంటే ధర్మారెడ్డిని తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ధర్మారెడ్డి ఈవోగా నియమితులయ్యారు. ధర్మారెడ్డి ఈవోగా వచ్చినా జవహర్ రెడ్డి ఈవోగా ఉన్నా పెద్ద తేడా లేదు వైసీపీకి. ఎందుకని అంటే ధర్మారెడ్డి ఎంత సన్నిహితుడో జగన్మోహన్ రెడ్డికి జవహర్ రెడ్డి కూడా అంతే సన్నిహితుడు. పైగా జవహర్ రెడ్డి వల్ల ఎంత మేలు జరిగిందో తెలియదు కానీ ధర్మారెడ్డి వల్ల జగన్మోహన్ రెడ్డికి అండ్ ఇక్కడ వైవి సుబ్బారెడ్డికి రెండు విధాలుగా మేలు జరిగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ధర్మారెడ్డి ఏం చెప్పారు నిన్న విచారణలో, నిన్నటి విచారణలో ఏం చెప్పారు మనం గమనించినట్లయితే, ఇది హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశం, నేను శిరసావహించాను, నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పారు. అంటే ఇక్కడ మరి హైకమాండ్ అంటే జగన్మోహన్ రెడ్డే అనుకోవాలా? మరి వైసీపీ హయాంలో ధర్మారెడ్డిని నియమించారు అంటే ప్రభుత్వం ప్రోద్బలంతో జ అంటే ధర్మారెడ్డిని ఈవోగా నియమించారు కదా. సో అప్పుడు హైకమాండ్ అంటే జగన్మోహన్ రెడ్డి అనుకోమని ఉద్దేశమా ధర్మారెడ్డిది? సో ఆ మాటే చెప్పారు మరి హైకమాండ్ అని. సో కాబట్టి ఇక్కడ ఈ కల్తీకి ఎక్కడా కూడా ఎదురు చెప్పే వ్యక్తి కాదు కాబట్టి ధర్మారెడ్డిని తీసుకొచ్చి పెట్టుకోవడం ఒక లాభం అయితే, రెండో లాభం ఏంటంటే ధర్మారెడ్డికి అంతకుముందు అంటే ఐఏఎస్ ఆఫీసర్లు కదా వీళ్ళు, అంతకుముందు అమిత్ షా తోటి అలాగే సెంట్రల్ గవర్నమెంట్లోని మినిస్టర్స్ కొంతమందితోటి అలాగే ఆఫీసర్స్ తోటి కీలకమైన అనుబంధాలు అలాగే పరిచయాలు ఉన్నాయట. ఈ పరిచయాలు అనుబంధాలు అంటే కేంద్ర ప్రభుత్వంలోని మంత్రులు, అమిత్ షా అలాగే ఆఫీసర్లతోటి అన్ని పరిచయాలు ఉండటం వల్ల జగన్మోహన్ రెడ్డికి చాలా విషయాల్లో లాబీయింగ్ చేసి పెట్టారు ధర్మారెడ్డి. ఇటు ఈవోగా పనిచేస్తూనే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈవోగా పనిచేస్తూనే అటు కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు నెరుపుతూ జగన్మోహన్ రెడ్డి కోసం లాబీయింగ్లు నడిపారు అని చెప్పేసి ఒక టాక్ కూడా అప్పట్లో నడిచింది. ప్రముఖ ఛానల్స్లో కథనాలు కూడా ప్రచురితమయ్యాయి, ప్రసారమయ్యాయి. సో దీనివల్ల వీళ్ళకి రెండు విధాల లాభమైంది. ఇక రెండు వేల ఇరవై మూడులో చూస్తే రెండు వేల ఇరవై మూడుకి టీటీడీ చైర్మన్ మారిపోయారు, కరుణాకర్ రెడ్డి వచ్చారు వైవి సుబ్బారెడ్డి ప్లేస్లోకి. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డికి రాజ్యసభ ఇచ్చారు కదా, మరి రాజ్యసభ ఇచ్చినప్పుడు ఇక్కడ టీటీడీ చైర్మన్గా ఉండడానికి వీల్లేదు. సో అందుకని ఆ ప్లేస్లోకి భూమన కరుణాకర్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు. జనరల్గా భూమన కరుణాకర్ రెడ్డి ఎలాంటి వాడంటే ఆయన మీద ఎలాంటి ఆరోపణలు ఉన్నాయంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నది కేవలం రాయి మాత్రమే, దేవుడా ఏంటి అని చెప్పేసి గతంలో ఆయన వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి అలాంటి దారుణమైన మాటలు మాట్లాడారు అని చెప్పేసి ఆయన మీద వ్యాఖ్యలు ఉన్నాయి. కానీ సడన్గా ఆయన టీటీడీ చైర్మన్ అయిపోగానే ఆయనలో ఎక్కడలేని శ్రీవారి భక్తుడు వచ్చేశాడు, ఆయనలో ఎక్కడలేని హిందువు వచ్చేశాడు. ఆయన పిల్లలకి క్రిస్టియన్ మతంలో పెళ్లిళ్ళు చేస్తారు, క్రిస్టియన్ మతం ఆచారం ప్రకారం రిసెప్షన్లు చేస్తారు. సో అందరినీ పిలుస్తారు అనుకోండి, పిలిచినప్పుడు వెళ్తే ఆ మీకు తెలీదా, అప్పుడు మీరు పెళ్ళిళ్ళకి వచ్చినప్పుడు తెలీదా, మీరు రిసెప్షన్లకు వచ్చినప్పుడు తెలీదా అని చెప్పేసి మాట్లాడతారు. సో పిలిచినప్పుడు రాకుండా ఉంటారా పెళ్ళిళ్ళకి రిసెప్షన్లకి? దానికి మీరు టీటీడీ చైర్మన్లుగా ఉండేదానికి ఏమన్నా సంబంధం ఉందా? అన్య మతాలని విశ్వసించే వాళ్ళు టీటీడీలో చైర్మన్లుగా ఉండటానికి వీలు కాదు అని చెప్పేసి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కానీ మీరు అన్య మతాలను విశ్వసిస్తున్నారు కదంటే ఆ పెళ్ళిళ్ళకి మీరు రాలేదా అని అడుగుతాడు ఈయన. సో అలాంటి మొండి వాదన, విచిత్ర వైఖరి మనకి కరుణాకర్ రెడ్డిలో కనిపిస్తుంది. సో ఇక వైవి సుబ్బారెడ్డి గురించి చూస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు బైబిల్ని I mean బైబిల్ని చదువుతారు, అలాగే క్రీస్తుని విశ్వసిస్తారు. వాళ్ళ విశ్వాసాలకి ఎక్కడా కూడా ఎవరూ కూడా అడ్డు చెప్పరు. కానీ వాళ్ళు అలాంటి విశ్వాసాలు ఉన్నవాళ్ళైతే మరి ఇక్కడ టీటీడీ చైర్మన్లుగా ఎందుకు అని చెప్పేసి ప్రశ్నించామనుకోండి, ఆయన ఎన్నోసార్లు అయ్యప్ప మాలేసుకున్నారు, ఆయన సూపర్ స్వామి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి బిరుదిచ్చారు. సో ఆ సూపర్ స్వామి ఎలాగ టీటీడీలో రేట్ల విషయాల్ని, దర్శనాలకు సంబంధించి, కొన్ని కొన్ని పూజలకు సంబంధించి, వాటి వ్యవహారాలకి సంబంధించి రేట్లు ఎలా మార్చి పడేశారో మనం చూసాం. Why eight hundred make it two thousand అని చెప్పేసి ఆయన ఆయన స్టైల్లో, ఆయన ఇంగ్లీష్లో మరి ఆయన ఎలా మార్చారో అనేది కొన్ని వీడియోలు వైరల్గా మారాయి. ఇప్పుడు కూడా కొన్ని ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. సో ఇదంతా చూస్తే గనక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గత వైసీపీ సర్కారు ఎంత భ్రష్టు పట్టించింది అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ వ్యవహారం బయటకు వస్తుంది. ధర్మారెడ్డిని పట్టుకుని విచారిస్తే జవహర్ రెడ్డి పేరు చెప్పారు. మరి జవహర్ రెడ్డిని కూడా తీసుకొచ్చి విచారిస్తే మరి వైవి సుబ్బారెడ్డి పేరు చెప్తారా, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారా, ఎవరి పేరు చెప్తారు అనేది ఉత్కంఠభరితంగా మారింది. మరి వైవి సుబ్బారెడ్డి విచారిస్తే ఆయన ఎవరి పేరు చెప్తారు? సో లేదా జవహర్ రెడ్డిని తీసుకొచ్చి విచారిస్తే ఆయన పేరు ఆయన ఎవరి పేరు చెప్తారు అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అసలు తిరుమలలో నెయ్యే వాడలేదు, ఒక చుక్క పాలు కొనలేదు, ఒక్క చుక్క వెన్న కొనలేదు, కానీ అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని ఇక్కడికి పంపించారు అంటే అది ఎలా ఉత్పత్తి చేసిన నెయ్యి, ఏ పదార్థాలని కలిపి మిక్స్ చేసి రిలీజ్ చేస్తే వచ్చిన పదార్థం అంటారు. దాన్ని నెయ్యి అని నమ్మించి తిరుమల తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతికరమైన లడ్డు ప్రసాదాన్ని తయారు చేసి అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఇచ్చారు. అంటే కొంతమంది ఎక్స్పర్ట్ చెప్తున్న ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట ఏంటంటే గతంలో గతంలో కావచ్చు ఇప్పటికీ కావచ్చు తిరుమలలో రోజుకి పదహారు వేల కిలోల నెయ్యి అవసరమవుతుంది లడ్డూలు తయారు చేయడానికి, పదహారు నుంచి పద్దెనిమిది వేల కిలోల నెయ్యి అవసరమవుతుంది అని చెప్పేసి. అంటే ఏ స్థాయిలో నెయ్యి కొనాలి, ఎక్కడెక్కడి నుంచి కొనాలి అనేది అంతకు ముందున్న ప్రభుత్వాలకి ఒక అవగాహన ఉంది. అంతకుముందు బెంగళూరుకి చెందిన ఒక డైరీ నుంచి కొనేవాళ్ళట. సో ఆ తర్వాత నందిని అని చెప్పేసి ఆ డైరీ పేరు కూడా ఇప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది. సో నందిని అనే డైరీ నుంచి కొనేవాళ్ళట. ఆ తర్వాత కొన్ని అంటే కొన్ని డైరీస్ చెన్నై నుంచి కూడా క్యానుల రూపంలో పంపించేవి అని చెప్పేసి కొంతమంది ఎక్స్పర్ట్ చెప్తున్నారు. ఆ తర్వాత ట్యాంకర్లోనే నెయ్యి పంపించాలి అన్నప్పుడు ఆ స్థాయిలో ట్యాంకర్ల కొద్దీ నెయ్యి పంపించడానికి ఏవైతే డైరీస్కి కెపాసిటీ ఉందో ఆ ఆ డైరీస్ నుంచి మాత్రమే నెయ్యి కొన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇక్కడ బోలే బాబా డైరీ అనేది ఎక్కడో ఉత్తరాఖండ్లో ఉంటుంది. అసలు ఆ డైరీకి ఎన్ని ఆవులు ఉన్నాయి, ఏంటి, వాళ్ళకి నెయ్యి ఉత్పత్తి చేసే స్టామినా ఉందా లేదా అని తెలియకుండా వీళ్ళు ఆ కంపెనీకి అనుమతులు ఇచ్చారు. ఆ కంపెనీకి అంటే ఈ టెండర్లు వాళ్ళకే వెళ్ళేలాగా మ్యానిపులేట్ చేసి వాళ్ళని టీటీడీలోకి తీసుకొచ్చారు, వాళ్ళ చేత నెయ్యి సప్లై చేయించారు అని అంటే అసలు ఎలా జరిగింది ఇదంతా? దీని వెనక ఎవరున్నారు? అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నోటీస్కి ఇవన్నీ రాలేదా? ఆయన ప్రమేయం ఉందా లేదా? దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఇవన్నీ వింటుంటే మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.